హాయ్, ప్రతి ఒక్క రైతుకు శుభోదయం. ఎందుకంటే రైతు సీజన్ వచ్చింది. అదేనండి, పొలాల్లో వరి నాట్లు వేయుటకు టైం ఆసన్నమైనది. కావున ప్రతి ఒక్క రైతు ఉదయాన్నే లేచి పొలానికి వెళ్ళి గట్లు వేసి దుక్కు దున్ని నల్ల కొట్టి, ఆ నల్ల కొట్టిన తర్వాత ఆడవారు పొలాల్లో వరి నాట్లు వేస్తారు. వరి నాట్లు వేసిన కొద్ది రోజుల తర్వాత వరి ధాన్యం పండించడానికి రైతు అనేక కష్టాలు పడుతుంటాడు.
అలాగ.
ఆ కష్టాలు అనేవి ఎలా ఉంటాయో పండించే రైతులకు మాత్రమే తెలుసు. సరైన టైంలో పొలానికి నీరు కావాలి, సరైన టైంలో పొలంలో గుండ వేయాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రైతు కష్టాలు ఉంటాయి. కాబట్టి రైతు పండించే పంట చాలా విలువైనది. ఆ పంటకు మనం వెలకట్టలేము. మన దేశంలో ఎంతోమంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. మన దేశం వ్యవసాయానికి వెన్నెముక లాంటిది. రైతు పండించే పంట సరైన గిట్టుబాటు ధర వస్తే ఆ రైతు చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే రైతు సంతోషంగా ఉంటే దేశం కూడా సంతోషంగా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రైతు చేస్తున్నటువంటి వ్యవసాయాన్ని ప్రోత్సహించండి, గుర్తించండి, రైతులను గౌరవించండి. రైతు తను వ్యవసాయం చేస్తూ నష్టం వచ్చినా లాభం వచ్చినా అవేవి లెక్క చేయకుండా తను చేసే వ్యవసాయంలో ఎంతో ఆనందిస్తుంటాడు. కాబట్టి అలాంటి రైతుకు అంతా మంచే జరగాలి. ప్రతి రైతుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. Please subscribe my channel. Thank you all.